గురుమంత్రాన్ని ఎలా జపం చేయాలి? దీనికి సమాధానంగా మీ గురువు ఇచ్చినటువంటి మీ యొక్క గురుమంత్రాన్ని మానసికంగా ఎల్లప్పుడూ జపం చేస్తూ ఉండాలి. దానికి ఒక సమయ నియమం అంటూ ఏదీ కూడా లేదు. జపమాల లేకుండా కూడా మనసులో మాత్రమే ఈ యొక్క గురుమంత్రాన్ని జపం చేసుకోవచ్చును. గురుమంత్రాన్ని 24 గంటలు ఎప్పుడు కూడా జపం చేస్తూ ఉండవచ్చును. ఈ యొక్క గురుమంత్రం అన్ని ఇతర మంత్రాల కంటే వేగంగా పనిచేస్తూ ఉంటుంది. అంతేకాకుండా అత్యంత శక్తివంతమైనది కూడా. దాని శక్తిని ఊహించలేం. సాధకుడు తన గురువు యొక్క మంత్రంతో చేయలేని పని లేదు. అది సొంత రక్షణ కావచ్చు, లేదా మరొకరికి రక్షణ కోసం కావచ్చు. ఏదైనా షట్కర్మలను కూడా ఈ యొక్క గురుమంత్రంతో చేయవచ్చు. కానీ గురువు యొక్క మంత్రాన్ని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఇటువంటి షట్కర్మలు చేస్తూ ఉండాలి. భవిష్యత్తులో మీరు ఏ మంత్ర తంత్ర సాధనలు చేసినా, ఉపాసన చేసినా ఆ యొక్క దేవీ దేవతల యొక్క మూల మంత్రానికి ముందు మీకు మీ గురువు ఇచ్చినటువంటి ఈ గురుమంత్రాన్ని ఖచ్చితంగా కనీసం ఒక మాలా మంత్ర జపం చేయాలి. గురుమంత్రం స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన మంత్రం. దాని యొక్క శక్తిని పెంచుకోవడానికి సాధకుడు సాధ్యమైనంత ఎక్కువగా జపం చేస్తూ ఉండాలి. గురుమంత్రాన్ని ఎప్పుడూ రహస్యంగా ఉంచాలి. కనీసం ఒక గంట సేపైనా ప్రతిరోజు జపం చేస్తూ ఉండాలి. మరి ఈ యొక్క గురుమంత్రాన్ని ఎలా జపం చేయాలి? మొదట సుఖాసనం లేక సిద్ధాసనం లేక పద్మాసనం వేసుకొని కూర్చోవాలి. మీకు వీలైనటువంటి ఆసనంలో గౌతమ బుద్ధుడిలాగా ధ్యానంలో కూర్చోండి. అంటే మీ యొక్క రెండు చేతులను ఒడిలో పెట్టుకోండి. అప్పుడు ఒక శక్తి వలయం ఏర్పడేలా దీనిని ఉంచండి. మీ నడుము నిటారుగా ఉంచండి. కళ్ళు మూసుకొని ఆలోచనలపై దృష్టి పెట్టవద్దు. ఆలోచనలు వస్తే రానియండి, పోతే పోనీయండి. దృష్టి మొత్తం మీరు చేసే మంత్రం మీద ఉంచాలి. శ్రద్ధగా మంత్రంలో ఉన్నటువంటి అక్షరాలపై ధ్యాస ఉంచి చేయాలి. మంత్రాన్ని శ్రద్ధగా వినండి. ఇప్పుడు మానసికంగా గురుమంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. అంటే మనసులో మంత్రాన్ని జపం చేయాలి. దృష్టి మాత్రం మంత్రం మీద ఉండాలి. మీ శక్తిని మీ ఆజ్ఞాచక్రంపై ఉంచుకోవాలి. మీకు వీలైనంత ఎక్కువసేపు ఇలా కూర్చొని జపం చేస్తూ ఉండాలి. అప్పుడు అతి త్వరలో ఎంతో మహిమ కలిగినటువంటి అద్భుతాలు జరగడం ప్రారంభిస్తూ ఉంటాయి. మీ ఆజ్ఞాచక్రంలో కొంత కాంతిని కూడా, కొన్ని దృశ్యాలను కూడా చూడటం మొదలవుతుంది. లేక దేవీ దేవతల దర్శనం కూడా జరుగుతూ ఉంటుంది. మీ వంశానికి చెందిన యోగులు మిమ్మల్ని సంప్రదించి ఆశీర్వాదం కూడా ఇస్తూ ఉంటారు. ఇది ఓ అద్భుతమైనటువంటి అనుభూతి. ఇది చాలా త్వరగా జరుగుతూ ఉంటుంది. మీకు ఎలాంటి అనుభవాలు వచ్చినా, ఎలాంటి సందేహాలు వచ్చినా మీ యొక్క గురువు గారికి మీ అనుభవాన్ని, మీ సందేహాన్ని తెలిసి దాని అనుభవాన్ని కూడా మీ గురువు గారితో పంచుకొని మీ యొక్క ఈ యొక్క మంత్రాన్ని, జపాన్ని సాగిస్తూ ఉంటే ఆ గురువు అనుగ్రహం, ఆ దేవి దేవత అనుగ్రహం కూడా మీ పైన పరిపూర్ణంగా ఉంటుంది. ఓం స్వస్తి.